హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆన్లైన్లో తీసుకున్న ఈ నెక్ ప్యాటర్న్స్ తోటి నేనైతే నెక్ అయితే డిజైన్ చేస్తున్నానండి, కుడుతున్నాను అనమాట. కస్టమర్ టాప్ అనమాట. అయితే ఈ మోడల్ పెట్టమన్నారు. మన దగ్గర ఆల్రెడీ బుక్ చేసుకున్న దాంట్లో ఈ నెక్ అయితే ఉంది. సో మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ ప్యాటర్న్స్ కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. ఫస్ట్ వచ్చేసి నాకు నెక్ విడత ఎంత తీసుకున్నానంటే మూడు ఇంచులు తీసుకున్నాను. మనం తీసుకున్న ప్యాటర్న్ మూడు ఇంచులు ఉన్నా లేకపోయినా, హైట్ ఉన్నా లేకపోయినా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఆ హైట్ వచ్చేసి ఆరు ఇంచులు నెక్, అదే నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు, విడత వచ్చేసి మూడు ఇంచులు నార్మల్గా. అయితే ఇది ఆల్రెడీ కట్ చేసి మనకి ఇచ్చారు. క్యాన్వాస్ కాదు ఇది, బకరము, బకరం మెత్తటి బకరం అనమాట. ఇంకా బాగా వస్తుంది, క్యాన్వాస్ కన్నా చాలా బాగుంటుంది. మీరు కట్స్ కుట్టేటప్పుడు పైకి ఎత్తినట్టు వస్తుంది అక్క అని చాలామంది కంప్లైంట్స్ నాకు రేస్ చేస్తారు ఉంటారన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే క్యాన్వాస్ కాకుండా ఇలా బకరం తోటి కట్ వర్క్ కట్ చేసి కుట్టండి, అసలు పైకి ఎత్తినట్టు అది ఫోల్డింగ్ అయిపోయినట్టు రాదు. అయితే ఇప్పుడు నేను చెక్ చేసుకుంటున్నాను. సో మనకి కరెక్ట్గా వచ్చేసిందండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. త్రీ ఇంచెస్ అయితే త్రీ ఇంచెస్, ఫోర్ అయితే ఫోరు. ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలంటే నెక్ విడ్త్ ఎక్కువ కావాలంటే మనం ఇక్కడ లైనింగ్ అనేది సగానికి ఫోల్డ్ చేసాం కదా, సగం నుంచి కట్ చేస్తే కొంచెం బ్రాడ్గా అవుతుంది. దగ్గరగా కావాలంటే దగ్గరగా కుడితే దగ్గరగా వస్తుంది అనమాట. చెప్తానులేండి నెక్స్ట్ వీడియోలో. ఇదైతే కొంచెం దగ్గర దగ్గరగా వచ్చింది. సో నాకు నేను బక్రం ఎక్కడ పెట్టానో అక్కడి నుంచి ఆరు ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే నెక్ డీప్ మనకి అక్కడి నుంచే కదా కావాలి. సో ఇది అనమాట. సో ఫైనల్గా అయితే నాకు కరెక్ట్గా సెట్ చేసేసుకున్నాను ఆరు ఇంచులు నెక్ డీపు. అంతవరకే నేను బకరం ఉంచుకుని మిగతాదంతా కూడా కట్ చేస్తున్నాను. నాకు ఇంత వద్దు వద్దు కాబట్టి కట్ చేస్తున్నాను. కావాలనుకుంటే పైన జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిడిల్లో చిన్న టక్ ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని మనకి ఖర్చుకి ఉంచుకుని ఇలా నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకుని ఐరన్ చేయాల్సిన అవసరం లేదండి, మనం కుట్టు వేసేసుకుంటే అలాగ ఉంటుంది అనమాట. ఇంకోండి ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మొత్తం మనకి ఎలా ఉందో అలాగా ఇంకో చూడండి, నెక్ విడత వరకు రావాలన్నమాట. ఆరు ఇంచులు కదా వచ్చిందా లేదా మిడిల్లో చూసుకోండి, అటు ఇటు జరపండి ఇలాగా. ఇప్పుడు నేను జరుపుతున్నాను చూసారా, అలా జరపాలన్నమాట. జరిపితే సెట్ అయిపోతుంది ఇలాగా. ఇప్పుడు ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇదంతా కూడాని. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. మళ్ళీ ఇటు కూడా అంతే, ఇలాగా చక్కగా ఒక కుట్టు వేసేసుకోండి. కదలకుండా ఉండటానికి కుట్టు వేసుకోవాలి. చూడండి ఆరు ఇంచులు ఓపెన్ చేస్తే ఆరు ఇంచులు, ఫోల్డింగ్లో మూడు ఇంచులు అనమాట.
ఇలా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపుతూ ఉండాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు ఇలాగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన ఈ పక్కన ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయకండి, మధ్యలో క్లాత్, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని స్టిచ్ వేసిన తర్వాత కట్ చేయాలి. మిడిల్లో చిన్న టక్ పెట్టుకోండి బెస్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని టాప్ జాయిన్ చేసాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను ఎలా జాయిన్ చేయాలి ఏంటనేది. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చాను కదా ఒరిజినల్ క్లాత్ కూడా, అక్కడ టచ్ అయ్యేటట్టు ఇప్పుడు క్యాన్వాస్ అదే బకరం కార్నర్కి కుట్టుకుంటూ వెళ్ళండి, బాగా కార్నర్కి. ఈ మూలల దగ్గరికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట ఇలాగా. మళ్ళీ ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. మొత్తం కూడా అంతేనండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసేయండి. కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి, ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోవాలి, లేదంటే కుట్టు అనేది కట్ అయిపోతుంది. ఇలాగా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎంత బాగా ఆటోమేటిక్గా ఉల్టా అయిపోతుందంటే, అంటే ఇప్పుడు ఇది చూడండి ఇలా వచ్చింది కదా, ఇలా అనగానే వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే బకరం కదా, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే నాకు నచ్చింది, పైగా నేను రెండు మూడు సార్లు కుట్టిన తర్వాత మీకు మరీ మరీ చెప్తున్నాను. ఇలా ఇలా అంటే ఫోల్డ్ అయిపోతుంది అనమాట. షేప్ కూడా చాలా బాగా వస్తుంది. షేప్ కూడా కార్నర్స్ దగ్గర కానీ, నాకు తెలిసి బకరం వల్ల అనుకుంటా, క్యాన్వాస్ కన్నా బకరం బాగుందండి, మెత్తటి బకరం. నేను ఈసారి ఆన్లైన్లో బుక్ చేసుకుని బకరం చెక్ చేసి మీకు చెప్తాను, కొనుక్కోండి. బయట కానీ మీకు ఇబ్బందిగా ఉంటే దొరకడం. ఇలా నేనైతే మోస్ట్లీ ఆన్లైన్ మీద డిపెండ్ అవుతానండి, టైం సేవ్ అవుతుంది ఒక పది రూపాయలు ఎక్కువైనా కూడా.
ఎందుకంటే రెండు మూడు సార్లు చూసుకుని రివ్యూస్ అని చెక్ చేసుకుని నేను బుక్ చేసుకుంటానమాట. సో నన్ను చూసిన తర్వాత చాలామంది బుక్ చేసుకుని కూడా నైంటీ పర్సెంట్ అయితే చాలా బాగా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు నాకు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మూలల దగ్గర. నేనైతే కొంచెం కూడా ఇబ్బంది పడలేదు. ప పక్కన కుట్టు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఇది ప్లెయిన్ టాప్ కాబట్టి మనకి పైపింగ్లు అవి ఏం లేవు కదా. ఇలా చక్కగా ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి రెడీమేడ్లో neck patterns. Thank you for watching.